Hello foodies, welcome to Indian traditional foods. మామిడికాయ సీజన్ అయితే వచ్చేసింది. మామిడికాయతో రెసిపీస్ ఎలా చేయాలో అనేది మీరు ఆలోచిస్తున్నారా? ఒకసారి మామిడికాయ పులిహోరనైతే ట్రై చేసేయండి. ఎలా చేయాలో అనేది వీడియోలో చూపించాను, చూసేయండి. ముందుగా స్టవ్ను వెలిగించి కడాయిని పెట్టుకుందాం. 2 స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే వేరుశనగలను అయితే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇందులోనే కొన్ని నల్ల మిరియాలని యాడ్ చేసుకుందాం. ఆవాలు అండ్ జీలకర్రని యాడ్ చేసుకుందాం. 4 ఎండుమిర్చీలు, 4 పచ్చిమిర్చీల్ని యాడ్ చేసుకుందాం. ఇందులోనే కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకుందాం. ఇందులోనే కొంచెం పసుపుని యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను 3 మామిడికాయలను, చిన్న మామిడికాయలను తురుముకొని యాడ్ చేసుకున్నాను. తురుము అనేది ఉడకడానికి కొన్ని వాటర్ని యాడ్ చేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకుందాం. ఇందులో కొంచెం ధనియాల పొడిని యాడ్ చేసుకుందాం. చిటికెడు పచ్చకర్పూరాన్ని యాడ్ చేసుకుందాం. పచ్చకర్పూరం వేయడం వల్ల పులిహోర ఫ్లేవర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఆ స్మెల్కి అసలు ఫిదా అయిపోవాల్సిందే. ఇందులో మనం పొడి పొడిగా చేసుకున్న వైట్ రైస్ని యాడ్ చేసుకుందాం. మనం ముందుగా ఫ్రై చేసుకున్న వేరుశనగల్ని యాడ్ చేసుకుందాం.
ఇప్పుడైతే చివరిగా కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. చూశారు కదా ఎంతో సింపుల్గా మామిడి పులిహోరని ఎలా తయారు చేశామో. ఇలాగనే మీ ఇంట్లో కూడా ఈ వీడియో చూసి ప్రిపేర్ చేసి మీ ఇంట్లో వాళ్ళకు పెట్టండి. ఫుల్లుగా ఎంజాయ్ చేస్తూ తింటారు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.